దా సూరన్న, మా పాలిటిక్స్ పుస్తక రచయిత సూరన్న వచ్చిండు. దా సూరన్న అని ఒక టీవీ కూడా ఉన్నది, సూరన్న ఛానల్ అని ఉన్నది, గది సూరన్న టీవీ ఛానల్.
ఎస్, సూరన్న ఛానల్ అన్న, సూరన్న టీవీ ఛానల్ అన్న.
అయితే పాలిట్రిక్స్ అనే బుక్ రాసిండు. పాలిట్రిక్స్ అంటే పాలిటిక్స్లో ట్రిక్స్ ఎట్లుంటాయి అనేది, అంతే కదా.
అంతే అన్న.
పాలిటిక్స్లో ట్రిక్స్ ఎట్లుంటాయి, రాజకీయ నాయకుల ట్రిక్స్ ఎట్లుంటాయి, పార్టీ అధినేతల ట్రిక్స్ ఎట్లుంటాయి అనేది చెప్పదలుచుకున్నావు.
ఇది చదవనవసరం తెలుస్తుంది.
నేను చదువుతున్నా చూడు, 33వ పేజీలో సూరన్న రాసిన బుక్ ఇది, politics title, book title politics.
ఎన్నో పేజ్ అన్న? 33 పేజీ.
ఏం రాసిందంటే, రాజకీయాల్లోకి వచ్చాక ఏం జరుగుతుంది? మిత్రులుగా ఉన్నవారు శత్రువులు అవుతారు, శత్రువులుగా ఉన్నవారు మిత్రులు అవుతారు. అబద్ధాలు అలవాటుగా మారుతాయి, నిజాలకు అబద్ధాలకు తేడా తెలియదు, సంబంధ బాంధవ్యాలు తగ్గిపోతాయి, బీపీ, షుగర్, గుండె వ్యాధులు మొదలవుతాయి, తెలియని భయం ఏర్పడుతుంది, భుజాలపై భారం ఉంటుంది, బతుకుతో పోరాటం మొదలవుతుంది, 100కు పైగా బినామీలు పెరుగుతున్నారు, బ్యాంకు బ్యాలెన్స్ అందనంత పెరుగుతుంది, అభిమానులు పెరుగుతారు, అవమానాలు మొదలవుతాయి, ఆవేశాలు ఎదురవుతాయి, విమర్శలు వస్తుంటాయి, కుటుంబ విలువలు అడుగంటిపోతాయి, ప్రయాణాలు పెరుగుతాయి, తరతరాలు బతుకుతాయి, వ్యాపారాలు పెరుగుతాయి. మేం వెనుక ఏం జరుగుతుందో తెలియదు.
మంచి నాయకుడు 100లో ఒకరు ఉంటారు.
అంతే.
ఎస్, యా, ఒక పూలే,
ఏదో ఒక అంబేద్కర్, ఒక కాన్షీరామ్, ఒక కరుణానిధి గారు, ఒక విశారదన్ మహారాజ్ గారు జనం కోసం బతకడం, రూపాయి దాచిపెట్టుకోకుండా.
యా, ఒక విశారదన్ మహారాజు గారు ఇట్లా అట్లా. అంటే మొత్తానికన్నా రాజకీయాల్లో వస్తే ఈ రాజకీయాలు అంటాం కానీ రా అంటే రాక్షసంగా, జాన్ అంటే జనానికి, కీ అంటే కీడు చేసే, ఎం అంటే యంత్రాంగం. రాక్షసంగా జనానికి కీడు చేసే యంత్రాంగం అంటే రాజకీయం డెఫినేషన్ అయిపోయింది ఇప్పుడు.
ఇప్పుడు యాక్చువల్లీ రాజకీయం అనేది మనిషి జీవితంలో భాగం.
ఇప్పుడు అయిపోయింది,
ఎందుకంటే ఒక రాష్ట్రాన్ని పాలించాలి, దానికి ఒక రాజకీయ నాయకుడు ఉండాలి, దానికి ఒక స్ట్రక్చర్ ఉండాలి.
ఉండాలి. అవును, అట్లా లేదు కదా ఇప్పుడు
లేదు, వీళ్ళ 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 స్ట్రక్చర్ వీళ్ళు ఏర్పరచుకొని పార్టీలు.
మొత్తం.
అయితే ఈ దీని ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాం మరి?
అన్న మొత్తానికి ఏంటంటే అమ్ముడు పోయిన నవ సమాజ నిర్మాణం జరగాలన్న. చట్టసభల్లో మీ న్యూస్ నేను ప్రతిరోజు చూస్తుంటా. చట్టసభల్లో యువత యువకులు మాత్రం ఉండాలి. ఈ పండు ముసలు ఉండకూడదు, వారసత్వ రాజకీయాలు ఉండకూడదు, వీరు ఉండకూడదు. మొత్తానికి మొత్తంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన యువత చట్టసభల్లో వెళ్తే దేశం మారుతుంది, లేకపోతే దేశం మారదు.
అంటే మీరు కూడా ఎస్సీ బీసీ ఎస్టీల రాజ్యం రావాలండి.
ఎస్సీ అవునన్నా, అంతే అంతే, వేరే ఏం లేదన్నా. అది వస్తేనే మారుతుందన్నా. లేకపోతే ఏదో ఈరోజు రైతోత్సవం పెడతాను కానీ రావులోత్సవం నేనంట, రావులోత్సవం అది రావులందరూ కలిసి పెట్టే సభ, అది రావులోత్సవం, రావులోత్సవం అది రైతోత్సవం కాదు.
ఆహా, రావులోత్సవం.
నిజమన్నా
అది వెలుమల ఉత్సవం, రావుల ఉత్సవం.
రావులు వస్తామన్నా అంటే దాదాపు 10 సంవత్సరాలు రావుల పాలన నడిచింది, రావుల కాలం నడిచింది, అది పోయే కాలం అయిపోయింది, పోయింది.
అవును అవును.
ఇప్పుడు రెడ్ల కాలం నడుస్తుంది.
రెడ్ల కాలం నడుస్తారు.
మరి బడుగు బలైన కాలం ఎప్పుడు నడుస్తుంది?
ఇప్పుడు ఒకటి వర్షాకాలం అయిపోయింది, ఒకటి ఎండాకాలం అయిపోయింది, చలికాలం రావాలి. అట్లనే ఇప్పుడు వెలుమల కాలం పోయింది, రెడ్ల కాలం పోయింది, ఇక బహుజనుల కాలం రావాలి.
అంతే అంతే. అవును అవును రావాలి. అది వస్తేనే కానీ సమాజంలో మార్పు జరగదు.
మార్పు అంటే సమానత్వం ఒకటి, ఈ మంత్రివర్గంలో చోటు ఒకటి, ముఖ్యమంత్రి సీట్ ఒకటి, అన్నిట్లో అన్ని, ఏది విద్యాశాఖ కావచ్చు, వైద్య శాఖ కావచ్చు, మున్సిపల్ శాఖ కావచ్చు, అన్నీ.
అవునవును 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 అన్న ఎగ్జాంపుల్, మీరు ఎంతగానో తాపత్రయపడతాను, కొట్లాడతాను, నేను చూస్తున్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. ఈ 10 సంవత్సరాల తర్వాత మొట్టమొదటి దాడి మీ మీద జరిగింది.
అవును, కాంగ్రెస్ వచ్చినాక
జరిగింది జరిగింది మొట్టమొదటి దాడి మీ మీద జరిగింది. మరి ఏం పగ పెట్టుకున్నారో మాకు తెలియదు కానీ దాడి మీద జరిగింది.
అవును.
చూసాం అక్కడ ఆ రోడ్డు మీద ఎట్లా దారుణంగా హింసించారు. ఆ తర్వాత శంకర్ మీద జరిగింది. అయితే మీరు ఎంతగానో కొట్లాడుతున్నారు పిలిచి మరి మీకు ఒకవేళ సముచిత స్థానం కల్పించాలి. వాస్తవానికి తెలంగాణ వాదం కోసం పనిచేస్తాను, మీరు కల్పించాలిగా.
అవును.
మరి ఆ దుర్మార్గం కల్పిస్తాను. మరి ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, మిమ్మల్ని కాదు. అట్లా చాలామంది కూడా సమాజంలో మార్పు రావాలని మీలాగా ప్రశ్నించే ఉన్నారు. కానీ వాళ్లకు ఈ పార్టీలు టికెట్లు ఎందుకు ఇవ్వట్లేదు నేను క్వశ్చన్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా, బీఆర్ఎస్ ఇచ్చిందా, బీజేపీ ఇచ్చిందా? ఆ దుర్మార్గుగా టికెట్లు ఇస్తాను కదా. అలా గుర్తించినప్పుడు మనకు రాజ్యాంగం మనమందరం ఏకం కావాలి కదా.
అంతే.
మళ్ళీ మనం వాళ్ళ గుద్ద అంటే మనదు వాళ్ళ ముడ్డి కింద మనం చూస్తాం, బాధ అనిపిస్తాను నాకు. ఇదంతా ట్రిక్స్ అన్న, ఈ రాజకీయ నాయకులు ప్లే చేస్తున్న ట్రిక్స్.
ట్రిక్స్.
మాట ఆట వేట బాట ఉంది.
అరే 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 ఇది
రాజకీయ నాయకులు మాట్లాడే మాటలో ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యారు. రాజకీయ నాయకులు చేసే ఆటలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. రాజకీయ నాయకులు వేసే బాటలో ప్రజలు నడిచి వెళ్ళారు. అదే మాట ఆట వేట బాట పాలిటిక్స్ కాదు, ట్రిక్స్.
దీని ట్యాగ్ లైన్ పాలిటిక్స్ అనేది టైటిల్ అయితే మాట ఆట వేట బాట.
అవును,
అంటే మాట కేసీఆర్ ఏం మాట పలికితే ఎస్సీ బీసీ ఎస్టీలు అదే మాట పలకాలి, లేకపోతే revanth reddy ఏం మాట పలికితే ఎస్సీ బీసీ ఎస్టీలు అదే మాట పలకాలి.
అదే మాట వాళ్ళు కాదు. అంతే అంతే
ఆ ఆట అంటే వాళ్ళు ఏ గజ్జలు కట్టుకోమంటే వాళ్ళు ఏ గజ్జలు కట్టుకుంటే తెలంగాణ గజ్జలు కట్టుకుంటే మళ్ళీ ప్రజలు తెలంగాణ గజ్జలు కట్టుకోవాలి, హిందుత్వ గజ్జలు కట్టుకుంటే హిందుత్వ గజ్జలు కట్టుకోవాలి, సెక్యులర్ గజ్జలు కట్టుకుంటే సెక్యులర్ గజ్జలు కట్టుకోవాలి, అంతే.
మన అవునవును అంతే అంతే. వాళ్ళు ఏది మాది చేయడం అన్నా అంతే
ఇక ఇది వేట అంటే వాళ్ళు చంపమంటే చంపాలి, వాళ్ళు గుద్దుమంటే గుద్దాలి.
అంతే అంతే అంతే, వేరేదేం లేదు.
ఈ బాట అంటే ఇప్పుడు రజతోత్సవానికి నడువుర్రా అందరూ బాట పట్టి అంటే రజతోత్సవానికి నడవాలి, రేపు హిందుత్వం కోసం నడువుర్రా అంటే హిందుత్వం కోసం నడవాలి.
అవును నడవాలి. అవును,
అంటే మనకంటూ ఒక సిద్ధాంతం లేదు ఫైనల్గా.
లేదు లేదు, వాస్తవం లేదన్నా, అస్సలు లేదు. ఇక్కడ చూడన్నా ఎన్నో రాసిన ఇక్కడ.
ఎన్నో పేజీ ఇది?
ఇది మీరు ఏ పేజైనా చూడన్నా, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నా. ఇది 22వ పేజ్ చూడండి, 22వ పేజ్.
22వ పేజీ. మొత్తానికి ఇది బహుజనుల కోసము 22వ పేజీ.
చూడండి, నాయకుడు ట్రిక్స్ అన్న, ప్రేక్షకుడు ఫిక్స్, వ్యవస్థ రిస్క్, it's called politics. నాయకుడు ట్రిక్స్, వాడు ఎప్పుడెప్పుడు ట్రిక్స్.
నాయకుడు ట్రిక్స్.
నాయకుడు అంటే not only ఎవరైనా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, కాంగ్రెస్ అయినా, వైసీపీ అయినా, టీడీ ఎవరైనా ఏమేం ట్రిక్స్ చేయాలి, ఏమేం ట్రిక్స్ ఎట్లెట్లా ఓటు రావాలని చూస్తారు వాళ్ళు.
అరే నువ్వు అన్నట్టు ఇప్పుడు నువ్వు అన్నట్టు ఒకటి గుర్తుకొచ్చింది. చంద్రబాబు నాయుడు దొంగ, తెలంగాణకు వ్యతిరేకి, బద్మాషి, లంగా అని మాట్లాడిండు ktr. మొన్న పోయి ఏమంటాడు, IT రంగాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడే అంటాను.
మాట్లాడు.
అంటే ఈ కూకట్పల్లిలో చంద్రబాబు నాయుడు జైలు వేసినప్పుడు ఆ ప్రాంతం అంతా తీసిండ్రు కదా ర్యాలీ, ఇక్కడ కొంత టీడీపీ సానుభూతి పరులు ఉన్నారనేది గ్రహించిండు.
అవునవును అవును,
ఇప్పుడు ఆయనకు అది ఆయుపట్టు కావాలి, వాళ్ళకి అధికారం కావాలి, కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు గొప్పోడు అంటాడు.
అంతే కదా మరి.
ఒకవేళ మనమే చంద్రబాబు నాయుడు గొప్పోడు అన్నాం అనుకో, Chiluka Praveen
వేస్తా ఇక మమ్మల్ని అంటారు ఇక వాళ్ళు, విమర్శ చేస్తారు ఇక.
విమర్శ కాదు, ఆంధ్రోనికి తొత్తుకుంటావురా నువ్వు అంటారు.
అవును అట్లే అంటారు. అవును చూడండి, అందుకే ఎప్పుడు నాయకుడు ట్రిక్స్లో ఉంటారు అన్న. ఎప్పుడెప్పుడు ప్రజల్ని మోసం చేయాలి, ఎప్పుడెప్పుడు వాళ్ళకి అర్ధ డోర్లు కొట్టాలి, ఎప్పుడెప్పుడు డబ్బులు ఇవ్వాలి, వాళ్ళ పనే అది. మన దగ్గర ఓటు ఉంది, వాళ్ళ దగ్గర నోటు ఉంది, లక్షల కూడా డబ్బులు ఉన్నాయి, అనేక స్కాములు చేసిండ్రు, వాళ్ళు ట్రిక్స్లో ఉంటారు. ఇక ప్రేక్షకుడు ఫిక్స్, ఎవడెవడు వస్తాడు, ఎప్పుడెప్పుడు డబ్బులు ఇస్తాడు, అందరి దగ్గర తీసుకుంటారు, వేసేది కాడు వేస్తారు. కానీ మన వాళ్ళు నిలబడరు.
వేసేకాడికి
ఒక యువకుడు నిలబడ్డాడు, మరి ఆయన పోటీ చేసి ఆలోచన ఆయనకి ఓటేయరు.
వేయరు.
ప్రేక్షకులు ఫిక్స్, అందుకే వ్యవస్థ రిస్క్. అందుకే ఇక్కడ రాశాం, రూపాయికి ఒకవైపు బొమ్మ మరోవైపు బొరుసున్నట్టు రాజకీయం అనే నాణ్యకు ఒకవైపు సేవాకార్యం మరోవైపు దౌర్జన్యం ఉంటాయి, రెండు ఉంటాయి అన్న. ఒకవైపు సేవ కనిపిస్తుంది, మరోవైపు దౌర్జన్యం ఉంటుంది,
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని పొగిడినంతసేపు ఏ ప్రమాదం ఉండదు.
ఏం ప్రమాదం ఉండదు.
revanth reddy నువ్వు 4000 రూపాయల పింఛను ఎందుకు ఇవ్వలేదు, ఓ బ్యాచ్ చేసుకొని వస్తారు, ఇక అవి ఉండదు, ఇది ఎత్తుకొని పోతారు.
అంటే ఈ టీవీగా ఉండదు, ఈ టీవీ కెమెరా ఉండదు, ఇక ఎత్తుకొని పోతారు ఇక అట్లా ఖచ్చితంగా అట్లనే జరుగుతుంది.
ఓకే.
అందుకని సేవా కార్యక్రమాలు ప్రేక్షకులు హత్తుకునేలా చేస్తాయి, దౌర్జన్యాలు ప్రేక్షకులు వదులుకునేలా చేస్తాయి. దౌర్జన్యాల ద్వారా ముప్పు తెచ్చుకుంటూనే సేవల ద్వారా కప్పు తెచ్చుకుంటారు వాళ్ళు.
అమ్మ, అయితే ఈ దౌర్జన్యాల ద్వారా ఓకే.
వాస్తవం కదా, ముప్పు వస్తుంది, సేవ ద్వారా కప్ప సేవ అంతే. ఎందుకన్నా ఇప్పుడు చాలామంది ఉన్నారు, ఏదో చిన్న చిన్న ఇప్పుడు స్కీమ్ వచ్చింది రాజు యువ వికాసం అని, అప్లై చేసుకోండి, ఎస్సీల బీసీల ఎస్టీల బీసీలు మొత్తం మారిపోతాయి అంటాయి. అదేమనుకుంటారు, అదే మా కోసం చేసిండ్రు ఈ పథకం, మా కోసం అనుకుంటారు వీళ్ళు. కానీ మా కోసం అది వాళ్ళ కార్యకర్తలు చేశారు,
కాదు, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ ప్రభుత్వానికి నిలబెట్టుకోవడానికి ఒక పాచికలు.
దానికి కప్పు తెచ్చుకుంటారు దానిలో, అరే మీకోసం కప్పు తెచ్చుకుంటారు. దౌర్జన్యంలో ముప్పు తెచ్చుకుంటారు. నాయకుడు ట్రిక్స్తో ఉంటాడు కాబట్టి ప్రేక్షకుడు ఫిక్స్ అయిపోతాడు. సేవలో ముసుగులు ఉంటాయి కాబట్టి పాలనలో లొసుగులు ఉంటాయి, అందుకే వ్యవస్థ రిస్క్లో పడుతుంది.
అవును.
ఇట్లా
ఇప్పుడు ఆశ పెట్టిండ్రు వాళ్ళు, ఏదైతే 6 గ్యారెంటీలని ఆశ పెట్టిండ్రో అదొక ఆశ, అది ట్రిక్.
అవును అవును ట్రిక్ వాళ్ళది
ఆ ట్రిక్ తోటి మనం ఏమనుకున్నాం, ఈ 6 గ్యారెంటీలు వస్తే మా జీవితాలు మొత్తం మారిపోతాయని మనం ఆ ట్రిక్స్ని గమనించక ఫిక్స్ అయిపోతాం, తర్వాత రిస్క్లో పడతాం.
మారుతాయని మేము అనుకుంటాం, ఫిక్స్ అయిపోతాం, అది పాలిటిక్స్ అయిపోతుంది.
ఇది బాగా రాసినావు తమ్ముడు. ఇంకా మైకమే ఒక రోగం.
ఏది ఎస్, ఎక్కడ ఎన్నో పేజ్ అన్న?
అదే 23వ పేజీలో మైకమే ఒక రోగం.
అవును,
నాయకుడి మైకంలో ఉండడమే సామాన్య ప్రజల రోగం.
ఒక రోగం. అవును
కేసీఆర్ మైకంలో కావచ్చు, revanth reddy మైకంలో కావచ్చు, మోదీ మైకంలో కావచ్చు.
అవును. మైకంలో ఉన్న ప్రజలు, మోసపోతున్న ప్రజలు, గ్రహింపులేని ప్రజలు, తలంపులేని ప్రజలు. నటన ఏంటో తెలియడం లేదు, రియాలిటీ ఏంటో తెలియడం లేదు, ఏం జరుగుతుందో తెలియడం లేదు, ఎందుకు జరుగుతుందో తెలియట్లేదు అన్న, అసలు తెలియట్లేదు. మాటలు మాటలు కలుస్తున్నాయి, చేతులు చేతులు కలుస్తున్నాయి, డబ్బుతో అనుసంధానం అవుతున్నాయి, డబ్బుతో ఏకమవుతున్నాయి. ఏది నిజం ఏది అబద్ధం అని తెలిసేలోపే అబద్ధాలు జీవిస్తాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలని తెలిసినా ఎన్ని తెలిసినా వక్రమా వెళ్తున్నాడు. ఎప్పుడు పుట్టారో తెలుసు, ఎందుకు పుట్టారో తెలియదు. ఎందుకు పుట్టారు అనే విషయం తెలుసుకున్నప్పుడు జీవితం అర్థం దొరుకుతుంది. సమానం దొరకడం అనేది అంటే నువ్వు మైకంలో ఆడతామన్నా, వాస్తవం ఇది. ఎందుకంటే చాలామందికి నేను ఎందుకు పుట్టానో తెలుసు, ఎప్పుడు పుట్టానో తెలుసు, కానీ నేను ఎందుకు పుట్టినా, Chiluka Praveen ఎందుకు పుట్టిండు, సూరన్న ఎందుకు పుట్టిండు, ఎందుకు ప్రశ్నిస్తాను, ఏం కోసం ప్రశ్న, ఏమైనా.
ఎస్.